అందరికీ నమస్కారం అండి. శుక్రవారం పూజ అయిపోయిన తర్వాత నేను ఇవన్నీ ఎలా క్లీన్ చేస్తున్నానో చెప్తున్నాను. ఉదయాన్నే లేచి ప్రమిదలు తీసేసాను. తీసాక మనకి ఆయిల్ గట్రా అంటుకుపోయి ఉంటుంది కదా అడుగుని, అందుకే మరుసటి రోజు వెంటనే కడిగేసుకోవాలండి. అవన్నీ పువ్వులు అవన్నీ తీసేసుకుని కడిగేసుకోవాలి. బాగుంది కదా అని ఉంచేసుకోకూడదు. ఎందుకంటే అది మనం గమ్మున ఏ తొక్కినా ఆయిల్ ఎలాగైనా ప్రమిదలో నుంచి పడడమో ఏదో ఒకటి ఆయిల్ చుక్కైనా పడుతుంది కాబట్టి వెంటనే మరుసటి రోజు క్లీన్ చేసేసుకొని ముగ్గు పెట్టేసుకోండి. లేకపోతే నెగిటివ్ ఎనర్జీ అనేది వచ్చేస్తుంది అక్కడికి. ఈ దేవుడి దగ్గర ప్రమిదలు, పువ్వులు, ముగ్గు వేసింది ఇవన్నీ కూడా ఒక సంచిలో వేసుకొని నేను గోదావరికి వెళ్తాను, అక్కడ వేసేస్తానండి గోదావరిలో పువ్వులన్నీ కూడా. మనం పూజ ఎంత బాగా చేసుకుంటామో వీటిని శుభ్రం చేయడం కూడా అంతే నీట్గా ఉండాలి. ఈ ఒత్తులు ఇవన్నీ ఆకులు అన్నీ కూడా నేను గోదావరిలో వేసేస్తానండి. వాటర్ గోదావరిలో దగ్గర లేని వాళ్ళు గట్ట అయితే ఎవరు తొక్కని ప్లేసు, ఆ చెట్టు మొదట్లోని పెద్ద పెద్ద వృక్షాలు మొదట్లో గట్ట వేసేసుకోవాలి.